అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః గురుడిత్యేవ విభావయే భవానీ. mahalayam పితృదేవతారాధన. ఉదాహరణకి ఆ తల్లిదండ్రులు మరణించినటువంటి సంవత్సరంలో సంవత్సర విమోకం కాకుండా mahalayam వస్తే పెట్టాలా వద్దా? కొంతమంది సందేహం కలుగుతుంటుంది, పెట్టకూడదు. ఎందుకని అంటే సంవత్సర విమోకం అంటే సంవత్సరీకం అని వ్యవహారంలో వ్యవహరిస్తుంటారు. ఆ సంవత్సర కాలం అయ్యే వరకు వీరికి దైవత్వం సంభవించదు పూర్తిగా. అందుకని సంవత్సరం అయిపోయిన తర్వాతనే మనం ఆ మహాలయ పక్షంలో పెట్టాల్సి ఉంటుంది. అలాగే పుష్కరాల్లో పెట్టచ్చా పెట్టకూడదా అని కూడా సందేహం కలుగుతుంటుంది. అది కూడా సంవత్సరం విమోకం అయిన తర్వాత పెట్టాలి, ముందు పెట్టకూడదు. అలాగే కొంతమందికి ఏమవుతుంటుందంటే, ఇప్పుడు ఉదాహరణకి mahalaya amavasya ఉందనుకోండి, ఆ రోజు చేయాల్సినటువంటి కార్యక్రమాలు అలాగే దర్శశ్రార్థం అనేది ఒకటి, మహాలయపక్షం అనేది ఒకటి పెడుతుంటారు. ఆ రెండు పెట్టేటప్పుడు ముందు దర్శశ్రార్థం పెట్టి తర్వాత మహాలయపక్షం పెట్టాలి. కొన్ని సందర్భాలలో తండ్రి యొక్క ఆబ్దికం వచ్చింది, mahalaya amavasya నాడే ఏదో తల్లి యొక్క మాసికం వచ్చింది, మళ్ళీ మహాలయ శ్రార్థం ఒకటి ఉంది, దర్శ శ్రార్థం ఒకటి ఉంది. ఇట్లా వీటి యొక్క క్రమం ఆచరించాలి అంటే ఈ నాలుగింటిని దేన్ని మానకూడదు. మొదట ఆబ్దికాన్ని ఆచరించాలి, తర్వాత మళ్ళీ స్నానం చేసి మళ్ళీ వంట వండి మాసికం నిర్వహించాలి, ఆ తర్వాత దర్శశ్రార్థం నిర్వహించాలి, తర్వాత మహాలయ శ్రార్థం నిర్వహించాలి. లాగా ఇప్పుడు పదిహేను రోజులు మహాలయ శ్రార్థం పెట్టాలి అనుకున్నాడు ఒకడు. పెట్టాలి అనుకుంటే మధ్యలో ఎవరిదో ఆబ్దికం వచ్చింది, అప్పుడు ఆబ్దికం ముందు పెట్టి మహాలయ శ్రార్థం తర్వాత పెట్టాలి. కొంతమంది దేవతార్చన చేయవచ్చా చేయకూడదా అని భావన చేస్తుంటారు. దేవతార్చన మామూలుగా రోజు చేసేటువంటి దేవతార్చన చేసుకోవాలి, కానీ నివేదన చేయకూడదు. ఆ బ్రాహ్మణులకు ఆపోసన వడ్డించిన తర్వాత నివేదన చేసి వేరే దేవతకు సంబంధించినటువంటి విస్తరి విడిగా వేస్తారు, అక్కడ నివేదన చేసి ఆ తర్వాత అమృతమస్తు అమృతోపస్తరణమసి అని ఆ ఉపాసన ఇవ్వాలి. అలాగే మనకు ఆ పితరులను కొంతమంది ప్రశ్నిస్తుంటారు ఏమని, ఎప్పుడు ఆబ్దికాలు పెట్టేటప్పుడు mahalayam కూడా పెట్టాలా అని. పెట్టాలి. ఎందుకు పెట్టాలి అంటే మామూలు సంవత్సరంలో షణ్ణవతి శ్రాద్ధములు అనే పేరుతో తొంభై ఆరు ఉన్నాయి. వాటిలో భాగంగానే ఇవన్నీ వస్తాయి, mahalayam కూడా. ఈ శ్రాద్ధములన్నీ కూడా శ్రద్ధగా ఆచరిస్తే ఏమవుతుంది అంటే మహాత్ములు జన్మిస్తారు మన వంశంలో. మీకు దానికి గుర్తుగా ప్రపంచ చరిత్రను గమనించవచ్చు. తొంభై ఐదు శాతం వ్యాపించినటువంటి మిగిలిన ప్రపంచంలో ఎక్కడా లేని మహాత్ములు ఈ ఐదు శాతం భారతీయంలోనే జన్మించారు. అంతేకాదండి, నేటికి కూడా పాశ్చాత్య పద్ధతులను అనుసరిస్తూ వాటి వెంట పడుతూ ఉన్నటువంటి సమయంలో కూడా మిగిలిన దేశాల్లో ఉండేటువంటి పుత్ర సౌఖ్యం కంటే భారతీయమైన పుత్ర సౌఖ్యం చాలా చాలా ఎక్కువ. అక్కడ తల్లిదండ్రులకు పుత్ర సౌఖ్యము లేదు, పుత్రులకు పితరుల సౌఖ్యము లేదు. ఎందుకని పదిహేను పదహారేళ్ళు వచ్చేటప్పటికి గ్రాడ్యుయేషన్ సెరమనీ అనే పేరుతో బయటకు పంపించేస్తారు పిల్లాన్ని. వాడు చదువుకోదలుచుకుంటే తర్వాత ఉద్యోగం చేసుకుని డబ్బు సంపాదించుకుని ఆ డబ్బుతో చదువుకోవాలి. పిల్లవాడి పరిస్థితి అది. మరి తండ్రి పరిస్థితి ఏమిటి అంటే వీడు మూడో ఏటి నుంచి కూడా కొంచెం మంచి మార్గంలో పెడదాం చదువుకోరా అంటే గట్టిగా చెప్పాడు అని పోలీసులకు రిపోర్ట్ ఇస్తే వీళ్ళిద్దరిని తల్లిదండ్రులిద్దరిని జైల్లో పెట్టేసే పరిస్థితి. అంటే కారణం ఏమిటి అంటే పిల్లలు తల్లిదండ్రులకు సుఖప్రదులు కావడం లేదు. కానీ పితరులను ఆరాధిస్తే పిల్లలు కూడా తల్లిదండ్రులకు సౌఖ్యప్రదులు అవుతారు, సమాజానికి శ్రేయస్సును కలిగించేవారు అవుతారు. దీన్ని మనం స్పష్టంగా గుర్తించాలి. అలాగే తండ్రి ఉన్నాడు, కానీ శక్తి లేకుండా ఉన్నాడు, ఏ మంచం మీద కదల లేకుండా. mahalayam వచ్చింది, పెట్టాలా వద్దా అంటే శాస్త్రం ప్రకారమైనట్లయితే పిల్లవాడు పెట్టవచ్చు తండ్రి బతికుండగా కూడా. కానీ అది మనస్సుకి ఒప్పదు. ఎందుకని తండ్రి బతికుండగా పిల్లవాడు తాతగారికి శ్రాద్ధం పెట్టడం ఏమిటి అన్న భావన. ఒప్పకపోతే ఎవరినైనా నియమించి వాళ్ళ ద్వారా పెట్టించవచ్చు అలాగా. అలాగే దీన్ని ఆచరించే విధానాల్లో ఏ ఏ విషయాలను ఆచరించాలి? ఉదాహరణకి రేపటి రోజున ఆబ్దికం ఉంది అంటే ఈ రోజున రాత్రి భోజనం చేయకూడదు.
మరి పలహారం లాంటిది ఏదో చేయాలి. ఈ పదిహేను రోజులు కూడా mahalaya శ్రాద్ధం పెట్టేటువంటి వాళ్ళు ఏం చేయాలి అంటే ఏ రోజు రాత్రి భోజనం చేయకూడదు. ఎందుకని? మర్నాడు చేయడానికి అర్హత రావడం కోసం. ఈ mahalayam పెట్టేడు పదిహేను రోజులు పెట్టేటువంటి వారు మరి నిన్నటి రోజున పెట్టినటువంటి బ్రాహ్మణులకు ఈరోజు పెట్టవచ్చా అంటే నిన్న వచ్చిన వాళ్ళు ఇవాళ రావడం అనేది అంత శ్రేయస్కరం కాదు. మరి ఏం చేయాలి అంటే మనం ఏదో ముగ్గురిని పిలుద్దాం లేదా ఆరుగురిని పిలుద్దాం అనుకున్నప్పుడు ఆరుగురిని పిలుద్దాం అనుకున్న పన్నెండు మందిని ఏర్పాటు చేసుకుని రోజు విడిచి రోజు వాళ్ళని పిలవచ్చు. అంటే ముందు ఒకటో రోజు వచ్చినటువంటి వాళ్ళు రెండో రోజు పనికి రాకపోయినా మూడో రోజు పనికి వస్తారు లాగా అనమాట. అలాగే ఉదయం నుంచి ఏ ఏ రకంగా కార్యక్రమాలు నిర్వర్తించుకోవాలి, ఈ వంట చేసేవారు కానీ ఈ mahalaya శ్రాద్ధం పెట్టేటువంటి వ్యక్తులు కానీ అలాగే భోక్తలు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మంచినీళ్ళు తాగడం, కాఫీ తాగడం, టీ తాగడం, టిఫిన్ చేయడం లాంటివి ఏమీ పనికిరావు. అసలు ఇంట్లో ఎవరూ తినకూడదండి. ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఆగలేని వాళ్ళు ఉన్నట్లయితే పక్క ఇంట్లోకి తీసుకెళ్ళి అక్కడ ఏదైనా పెట్టాలి తప్ప ఈ ఇంట్లో పెట్టకూడదు. చిత్రం ఏంటంటే ఆ రోజున ఎవరైనా ఇంట్లో ఏ మంచినీళ్ళైనా పాలైనా కాఫీ అయినా తాగారు అంటే దాన్ని మాత్రం స్వీకరించి పితృదేవతలు వెళ్ళిపోతారు. అందుకని ఆ కార్యక్రమం పూర్తయ్యే వరకు ఏ పదార్థాన్ని ఇంట్లోని వారెవరు ఏమీ తినకూడదు, తీసుకోకూడదు, తాగకూడదు. అలాగే పితృదేవతల్ని మనం శ్రద్ధగా పూజించేటప్పుడు మనం కష్టంతో సంపాదించినది ఏదైతే ఉందో ఆ వస్తువునే వాడాలి. ఒకవేళ ఇతరులు తెచ్చేటువంటి వస్తువులు ఏవైనా ఉన్నట్లయితే వాటిని వాడకూడదు. అలాగే మనం పదార్థాలు కొన్ని తెస్తూ ఉంటాం. అంటే ఏ కందిపప్పు తెచ్చుకున్నాం సంవత్సరానికి సరిపడా, దాంట్లో కొంత వాడేసాం, దాంట్లో పదార్థాన్ని కూడా మళ్ళీ తీసి వాడరు చాలామంది. ఏం చేయాలి అంటే ఆ ఆబ్జకం రోజున దాని నిమిత్తమై ప్రత్యేకించి పదార్థాలని కొత్తగా తెచ్చుకోవాలి, వాటిని మాత్రమే వాడాలి. అలాగే పెరుగు ఈ నిమిత్తమై ఏ పెరుగైతే మనం విడిగా పెట్టుకున్నామో, విడిగా తోడెట్టామో అది మాత్రమే దీనికి వాడాలి. అంతే తప్ప కొంత వాడేసి ఇతర కార్యక్రమాలకి మిగిలిన పెరుగు దీనికి వాడకూడదు. అలాగే ఈ పదార్థములు దీని నిమిత్తమే తెచ్చినటువంటి పదార్థములు ఇంక దేనికి వాడకూడదు ముందుగా. అలాగే ఆ పదార్థములను స్వార్జితంతో తీసుకురావాలి. ఇతరులకు మనం ఈ విషయాన్ని చెప్పి అప్పు తీసుకోకూడదు కూడా. దీని విషయంలో మన పెద్దలు చిన్న కథ చెప్తుంటారు. ఒక కోడలు ఆవు దగ్గర సేవ చేస్తోంది.
ఇంతట్లో మామగారు వచ్చారు. వచ్చాడు, మామగారితో చెబుతోంది, ఏమండి మన వాళ్ళు ఎవరు పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఆ చివర ఎక్కడో ఉన్నారండి. ఈ లోపల చాలామంది నే ముందు నే ముందుని కొట్టుకుంటున్నారు అని చెప్పింది. ఆయన వచ్చి చూస్తే ఏం కనిపించట్లేదు, అంతా ఖాళీగానే ఉంది. ఆవిడ మళ్ళీ మళ్ళీ ఏదో చెబుతూ ఉండేటప్పటికి ఓ పండితుడి దగ్గరికి వెళ్ళాడు ఈయన. వెళ్ళి మా కోడలు ఇలా అంటోందండి అని చెప్పాడు. అప్పుడు ఆ పండితుడు వెంటనే వేసిన ప్రశ్న ఏమిటి అంటే, నువ్వు ఆబ్దికం పేరు చెప్పి ఎవరి దగ్గరైనా ఏదైనా వస్తువులు తీసుకొచ్చావా అని అడిగారు. అడిగితే ఆయన యాయవారం బ్రాహ్మణుడు, అందుకని నేను యాయవారానికి వెళ్ళిన చోటల్లా ఆబ్దికం అనే పేరు చెప్పుకుంటే కొంచెం ఎక్కువ ఇస్తారు కదా అనే ఉద్దేశంతో ఆ పేరు చెప్పానండి అన్నాడు. ఏమిటైంది అంటే, ఆ ఎవరెవరి ఇంటి దగ్గర నుంచి వస్తువులను తీసుకువచ్చాడో వాళ్ళందరి పితృదేవతలు వచ్చేసారనమాట ముందు. అప్పుడు ఏం చేస్తావంటే, నువ్వు ఇంటికి వెళ్ళి ఆ వండిన పదార్థాలన్నీ బయట వేసేసి మళ్ళీ కొత్తగా నీకోసం అప్పు తెచ్చుకునైనా సరే, అంటే ఆర్థికం కోసం అని చెప్పకూడదు, నాకు ఏదో పని ఉంది అని చెప్పి అప్పు తెచ్చుకోవచ్చు, లేదా నీకు ఉన్నంతలోనే వండి ఆ పదార్థాన్ని, అంటే ఆ పేరు చెప్పి తెచ్చిన పదార్థం కాకుండా తక్కిన పదార్థాన్ని వండి నువ్వు ఆ ఏర్పాట్లు చేసుకున్నట్లయితే పని ఇబ్బంది లేకుండా నడుస్తుంది అని చెప్పి అంటూ, అవును పితృదేవతలు ఎవరికీ కనిపించరు కదా, మీ కోడలికి ఎలా కనిపించారు, ఒకసారి తీసుకురా అమ్మాయిని అని అడిగాడు. అయితే కోడల్ని తీసుకెళ్ళాడు ఈయన. తీసుకెళ్ళిన దాకా ఉండి, అమ్మా నీకు ఏమిటి కనిపించారా వాళ్ళు ఎవరైనా అంటే అవునంది. అవును నీకు ఎలా కనిపించారమ్మా అంటే నాకు తెలియదు. రోజు నువ్వేం చేస్తుంటావు? నా ఆవుకి సేవ చేస్తుంటాను. ఏం తింటుంటావు అంటే కొంచెం సిగ్గుపడింది అమ్మాయి చెప్పడానికి. ఏమిటిట, వాళ్ళ అత్తగారు పెట్టినటువంటి అన్నం కడుపు నిండా సరిపోక ఈ ఆవులను సేవ చేయడానికి చాలా ఓపిక కావాలి కాబట్టి ఎక్కువగా అన్నం అరిగిపోతుంది కాబట్టి ఇంక తినడానికి అక్కడ ఏమీ లేక ఆవు పేడ తినడం ప్రారంభించిందిట. అలా ఒక ఏడాది పాటలో రెండేళ్ల పాటలో తినేటప్పటికీ ఈమెకు పితృదేవతలను చూసే శక్తి వచ్చిందనమాట అని గుర్తించాడు ఆ పండితుడు. ఇంతకీ దీంట్లో మనం సారాంశం ఏంటంటే, ఈ ఆబ్దికం పేరు చెప్పి ఎవరి దగ్గర ఏదైనా తెచ్చి ఆ వస్తువుని ఆబ్దికంలో వాడకూడదు. ఆబ్దికం కోసమే మన కష్టార్జితమే తీసుకొచ్చి ఉపయోగించాలి. అంతేకాదు, మనం ఏది తింటామో పదార్థం దాన్నే ఉపయోగించాలి. రామాయణంలో భరతుడు వచ్చాడు. వచ్చి దశరథ యొక్క మరణ వార్త చెప్పాడు. భరతుడి దగ్గర సైన్యం ఉన్నారు, ప్రజలు ఉన్నారు, అందరూ కూడా ఆహార పదార్థాలన్నీ తెచ్చుకున్నారు, ఎందుకంటే అడవిలో దొరకవు కాబట్టి.
ఆ పదార్థాల్లో ఏ బియ్యమో ఇంకోటి ఇంకోటి ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా సరుకులు. వాళ్ళకి వండుకున్నట్టే దీనికి కూడా వండి పెట్టచ్చు కదా. కానీ రాముడు అలా పెట్టలేదు. ఏం చేశాడు? యదన్న పురుషో భవతి తదన్నాస్తస్య దేవతాః. వాడేది తింటాడో అదే పెట్టాలి పితృదేవతలకు కూడా. ఆ కారణంగా ఆముదపు పిండి, ఆ పిండి తింటూ ఉంటాడు అక్కడ ఆయన. అందుకని ఆ ఆముదపు పిండితోటే పిండాలు చేసి ఆ పితృక్రియలన్నీ కూడా నిర్వర్తించాడు శ్రీరామచంద్రుడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఏదో ఆబ్దికం రోజు కదా అని చెప్పి ఎక్కడి నుంచో ఎవరి నుంచో ఏదో తీసుకొచ్చి పెట్టేద్దాం అనేటువంటి పద్ధతి సరికాదు. స్వార్జితము కష్టార్జితము అయిన దాన్ని వినియోగించాలి. ఈ రహస్యం చాలా గొప్పదండి. మనం చాలామంది ఏం చేస్తుంటామంటే ఏదో రూపంలో సంపాదించిన డబ్బుతో జాతకంలో ఉండేటువంటి గ్రహాలకు ఏవో శాంతులు చేసేసాం, పూజలు చేసేసాం మొదలైనటువంటి భావాలను కలిగి ఉంటుంటాం. చేశామండి, ఎన్ని జపాలు చేయించినా ఫలితం కనిపించట్లేదండి అనుకుంటూ ఉంటారు. శాస్త్రంలో ఏం చెప్పారు అంటే, నేను ఎవరి దగ్గరైనా దొంగతనం చేసి ఆ డబ్బు ఏ వెంకటేశ్వర స్వామి హుండీలోనో వేశాననుకోండి, ఏమవుతుంది అంటే దొంగతనం చేసిన పాపం నాకు వస్తుంది, సొమ్ము ఎవరిదో పుణ్యం వాడగెడుతుంది అని చెప్పారు. దీన్ని బట్టి సక్రమమైన ఆర్జన కానప్పుడు, ఎవరి కష్టాన్నో మనం దోచుకున్నప్పుడు, మన కష్టార్జితం కానప్పుడు దానిని దేవకార్యాలలో ఉపయోగించిన, పితృకార్యాలలో ఉపయోగించిన అవి ఇవ్వాల్సినటువంటి ఫలితాన్ని ఇవ్వవు అని అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం మన కష్టార్జితం అవునా కాదా అని మనస్ఫూర్తిగా తెలుసుకుని, కష్టార్జితమైంది కొద్దిగానైనా సరే దాంతోనే ఏర్పాట్లు చేసుకోవాలి తప్ప కష్టార్జితం కాని సొమ్ముతో మనం ఈ కార్యక్రమాలను కనుక నిర్వర్తించినట్లయితే రావాల్సిన సత్ఫలితం రాదు. అదేంటంటే నేను చాలా కష్టపడుతున్నానండి అంటే, నీ కష్టాన్ని పొందుతున్నావు నిజమే, కానీ నీ కష్టానికే ప్రతిఫలాన్ని పొందుతున్నావా లేదా అనేది చాలా ముఖ్యం. దీని విషయంలో ఒక చిన్న గాథ కూడా చెప్తుంటారు. ఏమిటంటే, ఓ మహారాజు దగ్గరికి ఒక యోగి పొంగోడు వచ్చాడు. వచ్చేవాడికి ఆయన పెద్ద పళ్ళెంతో బంగారు నాణాలు తీసుకొచ్చి ఆయనకి సమర్పించబోయాడు. నాకు అవన్నీ వద్దు నాయనా, నీ కష్టార్జితమైనటువంటి కాని ఒకటైనా చాలు అన్నాడు. అంటే కష్టార్జితమా అని ఆయన ఆశ్చర్యపోయి, సరే నేను నాకు కొంచెం టైం ఇవ్వండి అని మర్నాడు రమ్మన్నాడు ఆయన్ని. ఈ లోపల ఆయన ఏం చేస్తే డబ్బులు వస్తాయి, చిన్నప్పటి నుంచి ఏం అలవాటు లేదుగా, అంతా ప్రజాధనమేగా తినేది. అందుకని ఆయన ఆ రోజు కట్టెలు కొట్టి సంపాదించినటువంటి మూడు కానీలు ఈ యోగి పుంగవుని యొక్క చేతిలో వేశాడు మర్నాడు. వేస్తే ఆయన ఇలా స్వీకరించి చూడు అని చూపించాడు. బంగారు నాణ్యాలు అయిపోయాయి అవి. అంటే ఏమిటి, మన కష్టార్జితానికి ఉన్న విలువ అటువంటి అటువంటిది అనమాట. కాబట్టి మనం పితృదేవతలకు వినియోగించేటప్పుడు ఇతరుల యొక్క సొమ్మును కనుక వినియోగించినట్లయితే చాలా దోషం వస్తుంది. ఇంకా మరికొన్ని సందేహాలు వస్తుంటాయి. సోదరులు ఉన్నారు, వేరు వేరు చోట్ల ఉన్నారు. వేరు వేరు చోట్ల ఉన్నటువంటి సోదరులు అందరూ కలిసి పెట్టాలా, విడిగా పెట్టాలా, ఎవరు ముందు పెట్టాలి, ఎవరు తర్వాత పెట్టాలి, ఒకళ్ళు పెడితే చాలా, అందరూ పెట్టాలా, ఇలాగా. పెద్దవాడికి పెట్టే అర్హత ఉంటుంది, అతని వెంట కలిసి పిల్లలు కూడా తర్వాత తమ్ముళ్ళు కూడా పెట్టచ్చు. ఎప్పుడు అంటే ఆస్తి సమష్టిగా ఉన్నప్పుడు. అలా ఆస్తి సమష్టిగా లేకుండా ఎవరిది వాళ్ళు పనిచేసుకుని, ఎవరికి వాళ్ళు వేరే కాపురాలుంటూ, ఎవరిళ్ళు వాళ్ళు కట్టేసుకుని మేమంతా కలిసి పెట్టేస్తాము అంటే అది సరి అయిన పద్ధతి కాదు. ఎవరి కష్టార్జితం వాళ్ళకి విడిగా ఉంది కదా, అందువలన వాళ్ళు విడివిడిగానే పెట్టాలి. వాళ్ళలో ఎవరు ముందు పెట్టారు ఎవరు తర్వాత పెట్టారనే నియమాలు ఏం లేవు. మరికొందరు సందేహిస్తుంటారు, మా అన్నగారు పెట్టలేదని నేను పెట్టచ్చా పెట్టకూడదా? అన్నగారు పెట్టకపోయినా తమ్ముడు పెట్టవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అమ్మగా అన్నగారు పెట్టకపోతే అతనికి దోషం వర్తిస్తుంది, తమ్ముడు పెడితే అతనికి గుణం వర్తిస్తుంది. పితృక్రియలు చేసేటప్పుడు ఏ పని చేస్తే మంచిదో అది శాస్త్ర ప్రకారం ఆ పద్ధతిలోనే చేయాలి. అవి ఆచరణలో పెట్టకపోతే కొన్ని సమయాలలో ఆశౌచం కూడా వదిలిపెట్టదు. కొంతమంది అమెరికాలో ఉన్నారండి, అమెరికాలో ఉన్నాయని రాలేకపోయాడండి, తండ్రి గారికి మరణించినప్పుడు చేసే కార్యక్రమాలు ఏమీ చేయలేకపోయాడండి అంటే ఏమవుతుంది అంటే ఆ వ్యక్తి ఎప్పుడొచ్చినా సరే ఆ కార్యక్రమాలు చేసి తీరాలి. అంటే కొంచెం ఆలస్యంగా వచ్చినా సరే, ఆలస్యంగా వచ్చేటప్పటికి ఇక్కడ ఉన్నటువంటి సోదరులు ఆ కార్యక్రమాలు చేసేస్తారు కదా, మరి అతను ఏం చేయాలి అంటే అప్పుడు కూడా అతను మళ్ళీ క్రియలు చేయాలి. ఆ చేసేటప్పుడు ఒక దర్భతో తయారు చేసినటువంటి ప్రతిమపై ఆ తండ్రి యొక్క శరీరాన్ని ఆవాహన చేసి ఆ కార్యకలాపం అంతా చేయాలి. అప్పుడు మాత్రమే అతనికి ఆశౌచం పోతుంది, లేకపోతే ఆశౌచం పోదు. అలాగే కొందరికి ఏమవుతుంటుంది, ఒక వ్యక్తి మరణించాడు, మరణించాడనే విషయం వీళ్ళకి తెలియలేదు చాలా కాలం, తర్వాత తెలిసింది. అప్పుడు ఏం చేయాలి? తెలిసినప్పుడే ఆ కార్యక్రమాలన్నీ చేయాలి. మరి శవం లేదే, లేకపోయినా పర్వాలేదు, దర్భతో ఆ ప్రతిమను తయారు చేసి ఆ కార్యక్రమాల పనుల్ని కూడా చేయాలి. చేయకపోతే ఆశౌచం వదిలిపెట్టదు. అలాగే కొందరు ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోతుంటారు.
ఆ వెళ్ళిపోయినటువంటి వారు ఎంతకాలమైందో తెలియలేదు, ఎప్పుడు వెళ్ళారో మళ్ళీ రాలేదు ఇంకాను. అంటే పన్నెండు సంవత్సరాల వరకు వాళ్ళ కోసం చూడవచ్చు. పన్నెండు సంవత్సరాల తర్వాత కూడా రాకపోయినట్లయితే వారు మరణించినట్టే లెక్క. వాళ్ళకి చేయాల్సినటువంటి కార్యకలాపం అంతా కూడా చేసేయాలి. ఇలాగా మనకు ప్రత్యేకమైనటువంటి నియమాలన్నీ ఉంటాయి. ఆ పద్ధతి ప్రకారము ఆచరణ చేసినట్లయితేనే మనం ఆ పితరుల నుంచి సత్ఫలితాన్ని పొందుతాం. చాలామంది పితృశాపం వల్ల పిల్లలు పుట్టలేదు ఇలాంటి మాటలు అంటుంటారు. కారణం ఏమిటి అంటే చేయాల్సినటువంటి కార్యక్రమములు సక్రమముగా శ్రద్ధగా చేయకపోవడమే కారణం అన్నమాట. ఆ విధంగా చేసినట్లయితే మనకు కృతజ్ఞత చూపించుకున్నట్లు అవుతుంది. రామాయణంలో అంటారు, కృతజ్ఞే నాస్తి నిష్కృతి. కృతజ్ఞుడైన వానికి నిష్కృతి అంటే పరిహారక్రియ కూడా ఏమీ లేదు అంటారు. మరి ఈ శరీరం అనేటువంటిదే తల్లిదండ్రుల నుంచి వచ్చినప్పుడు వాళ్ళకి కృతజ్ఞత చూపుకోలేని వాని యొక్క శరీరము శరీరం అవుతుందా? కాదు. ఒక చోట అంటారు, ఏమంటారంటే ఈ తండ్రి మాట వినకపోవడం, తండ్రికి సేవ చేయకపోవడం, పితృక్రియలు చేయకపోవడం, ఇలాంటి వ్యక్తి జీవించిన వ్యక్తి కాదు, జీవించిన శవమే. లేదా అతడు పుట్టింది పిల్లవాడుగా కాదు, ఒక మాలిన్యంగా పుట్టాడు అంటారు. కాబట్టి మనం ఆ క్రియల విషయంలో ఎంతగా శ్రద్ధ చూపిస్తే అంతటి ఉన్నతులైన వ్యక్తులను మనం సమాజానికి అందించగలుగుతాం. మన పిల్లలో, వాళ్ళ పిల్లలో, వాళ్ళ పిల్లలో ఏ ఒక్క వ్యక్తి ఆధ్యాత్మికంగా ఉన్నతుడైన ఆ వ్యక్తి వలన ఈ తరాలు తరాలు తరించేస్తాయి. అందుకని మన పిల్లల్ని మంచివారుగా సమాజానికి అందించడం అనేది మన బాధ్యత. పిల్లల్ని కనగలం కానీ రాతలు కనగలమా అంటుంటారు. కాదండి, ఆ పిల్లల్ని అలా తయారు చేసింది మనమే. నా దగ్గరికి కొంతమంది వస్తుంటారు, మా అబ్బాయి పరీక్ష తప్పాడండి, ఇంటర్మీడియట్ పరీక్ష ఎలా ఉంది జాతకం చూడండి అంటుంటారు. చూస్తే దాంట్లో దోషం ఉంటుంది, జపం చేసుకోవాలి నాయన, ఆ పిల్లవాడి చేతి జపం చేయించు అని చెప్పి చెబితే, ఈ కాలం పిల్లలు జపాలు ఎక్కడ చేస్తారండి అంటారు. ఈ కాలం పిల్లలు జపాలు ఎక్కడ చేస్తారండి అనే నువ్వు వాడికి మన సంస్కృతిని నేర్పడానికి ఏమాత్రం ప్రయత్నం చేశావు? రెండేళ్ళు నిండిన వెంటనే స్కూల్కి తరిమేసి అక్కడా సంస్కృతి నేర్పక ఇక్కడా సంస్కృతి నేర్పక వాడికి సంస్కృతి రాలేదు అంటే తప్పెవరిదవుతుంది? అందువలన మన పిల్లల్ని మంచి పిల్లలుగా, ధార్మికులుగా, ఆధ్యాత్మికంగా ఉన్నతులుగా తయారు చేసి సమాజానికి అందించేటువంటి బాధ్యత మనది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అది మనం పితరులను సేవించినప్పుడే, ఆ వినయాన్ని చూపినప్పుడే ఎక్కడ మన పిల్లలు మనం చూసి నేర్చుకుంటారు.